మోంథా తుఫాన్ ప్రభావం వల్ల రాష్ట్రంలో ఎలాంటి ప్రాణనష్టం గానీ ఆస్తి నష్టం గానీ కలగకుండా ప్రకృతి శాంతించి ప్రజలందరూ క్షేమంగా ఉండాలి అని పిఠాపురం శ్రీరామ దత్తసాయి పీఠంలో అతివృష్టి నివారణ యజ్ఞం నిర్వహించారు. అమెరికాకు చెందిన University of Applied Vedic Sciences అధ్యక్షుడు ప్రొఫెసర్ చాగంటి వెంకట్ సూచన మేరకు పిఠాపురం పట్టణం మహారాజా రైల్వే వారధి సమీపాన ఉన్న శ్రీరామ దత్తసాయి పీఠంలో పీఠం నిర్వాహకులు సత్యనారాయణ సిద్ధాంతి ఆధ్వర్యంలో పండితులు ఈ యజ్ఞాన్ని నిర్వహించారు. అలాగే దత్తాత్రేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం పీఠం నిర్వాహకులు సత్యనారాయణ సిద్ధాంతి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సాయిజీ, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మన శ్రీరామదత్త సాయి పీఠం పిఠాపురం నందు గురువర్యులు అయిన University of Applied Vedic Sciences, ఆయన యుఎస్ఏలో అట్లాంటాలో జార్జియాలో ఉంటారు సైంటిస్ట్ గారు. ఆయన సలహాలు సూచన మేరకు ఈరోజు మన దత్తసాయి పీఠంలో వేద పండితులు చేస్తా మన తుఫాను అతి ప్రభావమైన తుఫాను కారణంగా ఈరోజు రేపు కూడా ఏంటంటే అతి అతివృష్టి అతివృష్టి నివారణ యజ్ఞం ప్రారంభించడం జరిగింది. ఈరోజు రేపు కూడా జరుగుద్ది కార్యక్రమం. దీనికి వేద పండితులందరూ, పిఠాపురం వేద పండితులందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది మేము ఉదయం ఐదు గంటల నుంచి ప్రారంభించాం. ఐదు గంటల నుంచి ప్రారంభించిన తర్వాత నుంచి కూడా వాతావరణంలో కూడా కొంచెం మార్పు అనేది కనబడుతుంది. ఈ రోజు కూడా సాయంత్రం ఉంటుంది, రేపు రేపు సాయంత్రం వరకు కూడా ఈ రెండు రోజులు కూడా మహా అద్భుతంగా ఈ వేద పండితుల చేత ఈ కార్యక్రమాలన్నీ జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా లోక కళ్యాణార్థం జరిగే కార్యక్రమం కాబట్టి అందరూ కూడా విధిగా ఆ భగవంతుని నామస్మరణ చేయాలని కోరుతూ, తర్వాత అందరికీ కూడా ఏ విధమైన ప్రాణ నష్టం కానీ, మన రాష్ట్రంలో ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ఆ స్వామి మన పిఠాపురం ఆ దత్తాత్రేయ స్వామి, పురుహూతిక అమ్మవారు, ఆ కుంతి మాధవ స్వామి, వేద పురుషుడు అందరూ కూడా మనకు సహకరించి స్వామి అనుగ్రహంతో ఈ కార్యక్రమం అంతా విజయవంతంగా ఏ ప్రాణ నష్టం జరగకుండా చూడాలని, సర్వజనులు అందరూ కూడా సుఖీ సుభిక్షంగా ఉండాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున అందరూ కూడా తమ మనసులో ఈ ధ్యానించుకుంటూ ఈ ఈ తీవ్రమైన తుఫాను కాలం నందు అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ సూచనలు సలహాల మేరకు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పాకిస్తాన్ యుద్ధంలో కూడా ప్రారంభమైన తర్వాత మనం శాంతి హోమం చేయించాం, ఆపరేషన్ సింధూర్, అది కూడా సక్సెస్ అయింది పూర్తిగా సంపూర్ణం. వేదంలో ఉండే శక్తి అంటేనండి, ఎందుకంటే వేదాన్ని అందరూ కూడా చులకనగా చూస్తారు. ఆ వేదంలో ఉండే శక్తి ఏంటంటే మనం చేసే యజ్ఞ హోమాదుల్లోని ఆ భగవంతుడు తప్పనిసరిగా మనం